హాయ్ అండి, జ్ఞాపకం నెంబర్ ఫోర్. నాకు ఇంకా స్కూల్కి వెళ్ళే టైం వచ్చింది. మా అక్క వెళ్ళేది స్కూల్కి, నన్ను జాయిన్ చేయకుండా అలవాటు అవుతుందని నన్ను మా అక్కతో పంపేవారు. కొన్ని రోజులు వెళ్ళాను. తర్వాత అమ్మో నేను స్కూల్కి వెళ్ళలేను, నేను చదువుకోలేను, చదువు అంటే తెలిసి తెలియని వయసు అప్పుడు నాకు. తర్వాత మళ్ళా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఒకరోజు అనుకోకుండా స్కూల్ నుంచి మధ్యలో ఇంటికి వచ్చేసాను. అమ్మ నాన్న అడిగారు, ఎందుకు వెళ్ళవు స్కూల్కి అని. నాన్న నేను ఇంకా స్కూల్కి వెళ్ళలేను నాన్న, అక్కడ ఉక్క పెడుతుంది నాన్న, ఫ్యాన్ లేదు నాన్న అని చెప్పేసరికి మా నాన్నగారు అమ్మ వాళ్ళకి నవ్వాలా లేక నన్ను తిట్టాలన్న సందేహంలో ఉండిపోయారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు మా ఇంటి దగ్గర ఆడుకుంటుంటే సడన్గా ఒక పక్షి పడిపోయింది. ఏంటి పడిపోయిందని చూడగా గోరపిట్ట అంటారు కదా, అది పడిపోయింది. నేను అక్క అందరం దాన్ని నెమ్మదిగా పట్టుకొని ఒక దగ్గర పడుకోబెట్టి దానికి సపర్యలు చేసి నీళ్లు పట్టాము. అలా రెండు రోజులు చేశాము. కొంచెం మంచిగా అయ్యాక దానిని వదిలిపెడితే చక్కగా ఎగురుకుంటూ పోయిందండి. ఆ రోజులన్నీ తలుచుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, ఏమంటారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.